అప్పుడు మా ఫ్రెండ్ అయితే
ఇన్నోసెంట్ బాయ్స్.
బాగా పడిపోతున్నారు.
Cheekudhara waterfall పేట అనేసి ఒక పెద్ద.
Welcome back to my sivahari Vlogs friends. అయితే ఈరోజు మనమైతే ఒక కొత్త ప్రదేశానికి వెళ్తున్నాం. నాకంటే కొత్త కాదు, మీకు కొత్త ప్రదేశం. ఎందుకంటే నేను ఇప్పుడు వరకు ఈ వీడియో అయితే పెట్టలేదు. అలానే యూట్యూబ్లో ఎక్కడ కూడా ఈ వీడియో అయితే మీకు దొరకదు. అది ఎక్కడ అనేది మీకు అయితే వెళ్తున్న దారిలోనైతే చూపిస్తాను. అలానే ఇప్పుడు మనమైతే నర్సీపట్నం టు ఏలేశ్వరం వెళ్ళే రూట్లోనే అయితే ఉన్నాం. ఇది మా rajavommangi కొత్తగా ఒక హైవేని అయితే వేస్తున్నారు. ఇది కనిపిస్తుంది కదా, ఇది మా మండలం అనమాట. ఇది మా మండలంలో రోడ్డు వేస్తున్న కారణంగా వర్షం అయితే పడింది. ఇంకా రోడ్డు అయితే పూర్తిగా అవ్వలేదు, దానివల్ల అలా బురద బురదగా అయితే అంతుంది, కనిపిస్తుంది కదా. ఈ విధంగా మా మండలం అయితే ఉంటుంది. ఇది rajavommangi మండలం ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. అయితే మేము ఇక్కడికి రాగానే మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారని చెప్తే తనకు కూడా ఫోన్ చేసాం వస్తానంటే. అలానే అతను వచ్చే వరకు ఇక్కడ టీ దగ్గర మనం అయితే టీ తాగుదారని చెప్పి వెళ్తున్నాం ఎదరికి. ఇక్కడ నుండి ఇంకొక 10-15 కిలోమీటర్ల లాంగ్లో అయితే మనం వెళ్ళే ప్రదేశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టీ టైం దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. టీ టైంలో మనం కొంచెం కాసేపు ఇక్కడ కూర్చొని టీ తాగి అప్పుడు మా ఫ్రెండ్ అయితే వస్తాడు కదా, మొత్తం రెండు బళ్ళ మీద కలిపి మేమైతే వెళ్తాం ఫ్రెండ్స్.
ఇప్పుడే టీ తాగి మేమైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మా rajavommangi మండలంలో అయితే ఉన్నాం. వెళ్తున్న దారిలో మాకైతే వర్షం పడడం వల్ల ఇక్కడికి వచ్చి టీ తాగి మళ్ళీ రివర్స్ అయితే వెళ్తున్నాం.
Hi friend, చూడు.
వెళ్ళే దారిలో
Hello bro, this voice is very ఏం తాగరా థమ్స్ అప్ తెప్పించి. అయితే ఏమైంది?
చెప్పామా
అలాగే మా ఆయన కూడా అడిగాను.
50 రూపాయలు ఉన్నాయి.
మా ఆయన
ఈ విధంగా రోడ్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా, ఈ ఊరే అప్పలరాజుపేట మీదుగా అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అలానే ఈ ఊరికి ఆనుకుని ఒక చెరువు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ చెరువు గురించి కూడా మీకు పూర్తిగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అది లాస్ట్లో మీకు పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇటు నుండి మనం ఎక్కడికైతే వెళ్తున్నామో ఆ ప్రాంతానికి వెళ్ళి అదంతా చూపించిన తర్వాత మనం రివర్స్లో వచ్చినప్పుడు మాత్రమే మనకి ఈ చూసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది.
ఇది అప్పలరాజుపేట చెరువు అండి. చేపలు అవి బాగా పడుతుంటారు, రొయ్యలు కూడా వేస్తారు. మనకి కావాలి అనిపిస్తే
ఎందుకంటే చాలా టైం అనేది అయిపోద్ది కదా ఫ్రెండ్స్.
మనకి ఇక్కడ పడతారు, మనం తీసుకోవచ్చు. తక్కువ రేటుకి అయితే వస్తాయి చేపలు అనేవి. ఆ బ్యాక్ సైడ్ అంతా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అంతా పెద్ద చెరువు అండి. దగ్గర దగ్గర ఒక 100 ఎకరాల లోపల ఉండొచ్చు. అలానే ఇక్కడ కనిపిస్తున్న టేకు మొక్కలన్నీ ఫారెస్ట్కి సంబంధించినవి.
మళ్ళా
ఏదో రూట్ లో మనం ఎదరికెళ్తే ఇంకొక 10 కిలోమీటర్స్ అలా ఉంటది. మనకైతే waterfalls అనేది అయితే వస్తుంది. అలానే మనం వెళ్ళే దారిలో ఇక్కడైతే లొకేషన్స్ అయితే కొన్ని బాగుంటాయి. మనం ఫోటోలు అయితే తీసుకోవడానికి అయితే చాలా బాగా అంత కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ ఎంత బాగుందో. ఎవరైనా వచ్చేటట్టుంటే నా నెంబర్ కాంటాక్ట్ అయితే నేనైతే తీసుకొని వస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకైతే చెప్పలేదు కదా. ఇప్పుడు మనం అయితే ఒక waterfalls దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. waterfalls ఏంటి, అది ఎక్కడ ఉంటుంది, ఏంటనేది మీకైతే వెళ్తున్న దారిలో అయితే డీటెయిల్గా అయితే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అలానే ఇప్పుడు మనం చూస్తున్నది అప్పలరాజుపేట చెరువు దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. మనం వెళ్ళే దారిలోనే ఈ చెరువు అయితే ఉంటుంది. ఈ చెరువుకి ఆనుకొని మనకు ఒక ఫారెస్ట్ ఏరియాలో ఒక మంచి లొకేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనం వెళ్ళేటప్పుడే ఈ లొకేషన్లో ఫోటోలు అయితే తీసుకొని ఏమన్నా తినడానికి తెచ్చుకునే ఉంటే ఈ ప్లేస్లో మనం తినడానికి కాసేపు ఇక్కడ విశ్రాంతిలా తీసుకుని ఆ తర్వాత అయితే మనం ఇక్కడ నుండి ఇంకొక ఎగ్జాక్ట్గా ఇంకొక 10 కిలోమీటర్ల లాంగ్లోనైతే మన waterfalls అయితే ఉంది ఫ్రెండ్స్.
కనిపిస్తుంది కదా, మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలి అనుకుంటే సండే టైంలో అయితే రండి. ఆ సండే టైంలో కానీ వస్తే ఈ చెరువులోని మనకి ప్రతి సండే చేపలు అనేవి పడతారు. పట్టిన మీకు తక్కువ కాస్ట్కి అయితే మీకు సేల్ చేస్తారు ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఎప్పుడైనా వద్దారి అనుకుంటే మాత్రం సండే టైంలో రండి, చేపలు అయితే మీరు తక్కువ రేట్లో పట్టుకుని వెళ్ళొచ్చు. మీరు ఎవరైనా లాంగ్ నుండి కాకినాడ, రాజమండ్రి, హైదరాబాద్ ఏ ప్రాంతాల నుండి ఎవరైనా వద్దారి అనుకుంటే నాకైతే కామెంట్స్ చేయండి, నేను వాళ్ళు కాంటాక్ట్ అవి ఇక్కడ ఉన్న ప్రదేశాలన్నీ మ్యాక్సిమం నేను చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మనం వెళ్ళే దారిలో ఇంకేమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ లోపల మీరైతే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఆ కామెంట్ని తెలియజేయండి ఏంటనుకుంటున్నారో, అలానే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలానే లాస్ట్ ఇయర్ మనం ఇదే టైంలో మనం చింతవనపాలెం వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాం. అది మీరు చూడాలి అనుకుంటే కింద లింక్ అయితే ఇస్తాను కామెంట్లో, ఫస్ట్ కామెంట్లో మీకు లింక్ అయితే పిన్ చేస్తాను. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ అయితే వెళ్ళి చూడండి. అదైతే ఇప్పుడు మనం వెళ్ళే waterfalls కన్నా ఇంకా చాలా వండర్ఫుల్గా అయితే కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అయితే మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకున్నట్టు నాకు ముందుగానే మీరు కాంటాక్ట్ అవుతే నేనే మిమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్తాను.
మనం వెళ్తున్న దారిలోనైతే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. రోడ్ అయితే ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది. అలానే ఈ రూట్ లో కెమెరా కానీ తెచ్చుకుంటే మంచి ఫోటోలు అయితే తీసుకోవడానికి అయితే చాలా బాగుంటది. ఆ ముందు కనిపిస్తున్నారు కదా, అది కూడా మన బండే, మన waterfalls కి వస్తున్నారు మనకి. ఆల్రెడీ చాలా బండ్లు అయితే ముందు వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను.
అలా ఫ్రంట్ బ్యాక్ తీస్తాను మీరు వెళ్తే చూడకలే నువ్వు.
మేము వెళ్ళే దారిలో ఈ ప్లేస్లు అన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ పడితే అక్కడ ఆగుతున్నాం, ఫోటోలు అయితే తీసుకుంటున్నాం, బాగున్నాయి. మీరు కూడా రావాలనుకుంటే కన్ఫామ్గా అయితే కామెంట్ అయితే చేయండి, నేనైతే తీసుకొస్తాను. ఈ ప్లేస్ ఎక్కడ అనేది మీకైతే చెప్పను, దగ్గరికి వెళ్ళిన తర్వాత waterfall చూపించి మీకు చెప్తాను ప్లేస్ ఏంటి అనేది, మేము ఏ వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం అనేది. వెళ్తున్న దారిలో కొంచెం రూట్ అయితే బాగలేదు ఫ్రెండ్స్, కొంచెం చూసుకొని అయితే రావాలి. అలానే ఇక్కడ చిన్న వాటర్ అయితే పైనుండే పారుతుంది, రోడ్డు పైనుండే.
దిగత్రా దిగను మాయ, నువ్వన్నది
పని ఈ రోడ్డు అయితే జారుతుంది ఫ్రెండ్స్. మనం బళ్ళు అయితే వెళ్ళేటప్పుడు చాలా స్లోగా అయితే వెళ్ళాలి.
మరి ఊపుతుందండి, నేను ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకటి బండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఏపీ ఫారెస్ట్ అని ఉంది ఇక్కడ, రంపచోడవరానికి సంబంధించి అడ్డతీగల సబ్ డివిజన్, అందరు రేజ్ rajavommangi ఇది మీకు కనిపిస్తుంది కదా. ఈ waterfalls దగ్గర మాత్రమే ఇది ఉంది. ఇది దాటుకుని మనం ఇంకా ఇటువైపుగా అయితే వెళ్ళాలి. చాలా లాంగ్ అయితే ఉంది, ఇంకా వెళ్తున్నాం. వెళ్ళే దారిలో కొంచెం ఈ వెదర్ అది చాలా బాగుంది కదా, దాని గురించి మేమైతే ఫోటోలు అయితే తీసుకుంటున్నాం. మనం వెళ్తున్న
ఫాల్స్కి వెళ్తున్నామని చెప్పాను తప్ప ఏ వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం అనేది మీకైతే చెప్పలేదు కదా. కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్, ఒక 10 కిలోమీటర్ల లాంగ్ లైన్ అయితే ఉంటది. మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి waterfalls అనేది అయితే తెలుస్తుంది. అలానే తెలియని వారు ఎవరైనా అంటే బయట ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ వీడియో అయితే చూడండి. ఈ waterfalls ఎక్కడ ఉన్నది అన్నది మీకైతే నేనైతే కామెంట్ రూపంలో తెలియజేస్తాను. మా ఏరియాకి వచ్చి ఎవరైనా ఈ waterfalls చూడాలి అనిపిస్తే కనుక నాకు పిన్ కామెంట్ లో దీని అడ్రస్ పూర్తిగా ఇస్తాను ఫ్రెండ్స్. ఒకవేళ అది కూడా మీకు అర్థం కాకపోతే కనుక నాకైతే మెసేజ్ చేయండి, లేదా కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తాను. నేనే మీకు కాంటాక్ట్ అయ్యి మీకైతే ప్రతి డీటెయిల్ గా ఈ waterfalls కొట్టే ఐడి మొత్తం నేనైతే చెప్తాను మీకు. అలానే ఇది rajavommangi నుండి 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఈ waterfalls అనేది ఎంత అద్భుతంగా అయితే కనిపిస్తుందో. మీరు ఫ్యామిలీతో కూడా ఈ waterfalls అయితే రావచ్చు ఫ్రెండ్స్. అలానే మీరు వెకేషన్స్ కి అలాగే ఏదైనా పార్టీలకు కూడా ఈ waterfalls అయితే రావడానికి అయితే చాలా యూస్ఫుల్ గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి చాలా మంది ప్లాస్టిక్ అనేది ఈ waterfalls అయితే తెచ్చి చాలా మంది వదిలేస్తున్నారు. అలా కాకుండా మీరైతే బయటనే మొత్తం ప్రిపేర్ చేసుకుని ఇక్కడికి వచ్చి తినేటట్టు అయితేనే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ కొండ ప్రాంతాల్లో కూడా జీడి మొక్కలు అయితే వేయడం జరిగింది. జీడిపప్పు అనేది మీకు తెలుసు కదా. అలానే ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత కొండ ప్రాంతం అయితే ఉందో, పెద్ద పెద్ద చెట్లతోనైతే ఇదైతే మొత్తం పెడేసి అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే మేము ఇప్పుడే వచ్చాం కదా, రీచ్ అయ్యాం కదా. ఇక్కడ నుండి ఒక 5 మినిట్స్ లాంగ్లోనైతే ఉంది, చూపిస్తాను అది కూడా మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ నుండి మనం కొంచెం పైకి అయితే నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలానే మీకు ఇక్కడ ఏ చెట్టు చూసినా సరే చాలా లాంగ్ అయితే కనిపిస్తాయి, పెద్దగా అయితే ఉంటాయి. అదే మనం ఒకవేళ సండే టైంలో కానీ వచ్చినట్లయితే చాలామంది విజిట్ చేస్తారు ఈ ప్రాంతంలో. అలానే ఇక్కడ పండగలు కూడా చేస్తారు ఫ్రెండ్స్. భోజనాలు అయితే తెచ్చుకుని వండుకుంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడ ఒక విగ్రహం అయితే పెట్టారు. ఆ దేవుడి విగ్రహం ఏంటన్నది మీకు తెలిసినట్లయితే కామెంట్ అయితే చేయండి. మీకు ఆల్రెడీ సౌండ్ వినిపిస్తూనే ఉండొచ్చు, కొంచెం waterfalls సౌండ్ అయితే పడుతుంది. దగ్గరికి అయితే వచ్చేసాం మనం, ఆల్మోస్ట్ దగ్గరలోనైతే ఉన్నాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుండి మనం అయితే మనకు waterfalls అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. కాకపోతే యాక్చువల్ గా మనం ఈ రూట్ లో కాదు, మీకు సైడ్ రూట్ లో వచ్చి చూపిస్తాను. waterfalls ఎలా పడుతుంది అనేది మీకు ఇక్కడ నుండి అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, waterfalls ఏ విధంగా అయితే మీకు పడుతుందో. మా వాడైతే చూడండి ఆ పైకి అయితే ఎక్కడ, మనం కూడా ఇప్పుడు ఆ ప్లేస్ లోకి వెళ్ళాలి. అలానే ఇక్కడ శివుడి బొమ్మ, శివుడి నంది అయితే శివుడి విగ్రహం అయితే ఒకటి పెట్టారు. అలానే ఆ పైన కూడా ఇంకొక శివుడి విగ్రహం అయితే ఉంటది. అక్కడ కూడా మీకు అయితే వెళ్ళి చూపిస్తాను. ఈ విధంగా waterfalls అయితే ఉంది ఫ్రెండ్స్. వీకెండ్ లో గానీ వస్తే కనుక మనకి ఇదంతా ఈ ప్లేస్ అంతా ఎక్కడ కూడా మనకి ఖాళీ అనేది ఉండదు ఫ్రెండ్స్. చాలా మంది ఇక్కడైతే స్నానాలు చేయడానికి అయితే వస్తారు వీకెండ్స్ లో అయితే. కనిపిస్తుంది కదా, ఈ ప్రాంతంలో చాలా జాగ్రత్తగా అయితే మనం ఉండాల్సి వస్తుంది. ఎవరైనా వచ్చినట్లయితే ముందుగానే చెప్తున్నాను, ఇదే ప్లేస్ లో పైనుండి కింద వరకు జారుతూ చాలా మంది చేతులు కాళ్ళు ఎరగొట్టుకునే సందర్భాలు చాలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా ఈ ప్రాంతంలోనే మెయిన్. కానీ ఈ ప్రాంతం గురించి మీకు తెలియాలి అనిపిస్తే నాకైతే కామెంట్ అయితే చేయండి. ఎవరైనా
రావాలి అనుకుంటే కనుక ఈ ప్రాంతానికి అయితే రండి. మా ప్రాంతంలో ఎలాంటి waterfalls ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంకా చాలా తక్కువ waterfalls మాత్రమే. దీనికన్నా ఇంకా వండర్ఫుల్ waterfalls అయితే చాలా కనిపిస్తాయి మీకు, నేను చూపిస్తాను వాటిని. అలానే మీరు ఎవరైనా సరే ఈ waterfalls కి రావాలంటే ఈ సంక్రాంతి లోపులో మాత్రమే రండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సంక్రాంతి లోపులోకే మాకు వర్షాలు అవి పడతాయి కాబట్టి ఎక్కువ వాటర్ అనేది ఉంటది. ఈ విధంగా అయితే కిందకు పారుతది. దానివల్ల మనకు చూడడానికి అయితే చాలా అట్రాక్టివ్ గా ఉంటది. లేదు అంటే దసరా నుండి లేదా ఈ టైం నుండి సంక్రాంతి లోపలకైతే రండి. కనిపిస్తుంది కదా ఎంత వండర్ఫుల్ గా ఉంటుందో. ఇది మాటల్లో చెప్పలేని అనుభవం ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే రండి. ఈ కింద నుండి అదే మీరు వీకెండ్స్ లాగా వండర్ఫుల్ గా అయితే ఉంటది ఫ్రెండ్స్. నిజంగా నేను మాటల్లో చెప్పలేను. కనిపిస్తుంది కదా ఎంత బాగుందో. మనం స్నానాలు చేయాలి అనుకుంటే ఇక్కడ ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు కదా, ఆ ప్లేస్ లో ఉండి స్నానాలు చేయొచ్చు. ఆ ప్లేస్ లోకి వెళ్ళి కూడా మనం స్నానాలు అయితే చేయొచ్చు. ఇంకా మా ఓడైతే అక్కడ కనిపిస్తున్నాడు కదా, తనైతే అక్కడ వాటర్ దగ్గరికి వెళ్తున్నాడు స్నానం చేయడానికి, కనిపిస్తున్నాడా ఆ ప్లేస్ లో. అలానే ఇక్కడ ఇంకొక ఇద్దరు మనుషులు కనిపిస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ కూడా శివుడి విగ్రహం అయితే ఉంది. మీకు కింద నుండి అయితే పై వరకు చూపిస్తాను ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. నేను చూస్తుండగానే బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ నుండి కింద వరకు చేతి ఇరగొట్టుకున్నారు ఫ్రెండ్స్, ఈ కింద నుండి అక్కడ వరకు పడి. ఎందుకంటే మీరు ఎవరు అలాంటి ప్రయత్నాలు అయితే చేయొద్దు. కనిపిస్తుంది కదా ఆ పై వరకు అయితే waterfalls అనేది ఉంది, కనిపిస్తుంది కదా. ఆ పైన అయితే విగ్రహం ఉంది. అలానే ఇక్కడ చిన్న చిన్న waterfalls కింద పడుతుంది. అలాగే ఇక్కడ మన వినాయకుడు అయితే ఉన్నాడు, బుద్ధ గణపయ్య. చాలా చాలా అంటే చాలా వండర్ఫుల్ గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇవి waterfalls అనేది. మీరు ఎప్పుడైనా రావచ్చు, మీకు తెలిసినట్లయితే మీరు రావచ్చు ఫ్రెండ్స్. లేదు నాకు తెలియదు అంటే కనుక నాకైతే మీరు మెసేజ్ చేయండి, నేనైతే ఈ waterfalls అనేది మిమ్మల్ని తీసుకొని వస్తాను. ఈ waterfalls చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ waterfalls అనేది rajavommangi నుండి ఒక 10 కిలోమీటర్ల లాంగ్ లోనైతే ఉంటది ఫ్రెండ్స్. అలానే ఈ waterfalls కాకుండా ఇలాంటి waterfalls బిఫోర్ నేను ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో కూడా మీకు చూడాలి అనిపిస్తే కనుక కామెంట్ సెక్షన్ లో ఒక లింక్ అయితే పెడతాను, ఆ వీడియో కూడా మీరు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరి చూసాక మా వాళ్ళు అయితే అక్కడ ఫోటోగ్రఫీ బాగా తీసుకుంటున్నారు, వచ్చిన వెంటనే బాగా ఫోటోలు అయితే పోతున్నారు. ఫ్రెండ్స్ ఈ waterfalls అనేది ఎంత అద్భుతంగా అయితే ఉందో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలానే మీకు నా వీడియోలు కన్ఫర్మ్ గా చూడాలి అంటే ఎలాంటి waterfalls మా ఏజెన్సీ ప్రాంతంలో ఏమైతే ఉన్న ప్రదేశాలని మీకైతే నేను చూపిస్తాను. అవన్నీ మీరు కన్ఫర్మ్ గా చూడాలంటే నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అయితే ఒక్కొక్క కామెంట్ ఒక్కొక్క లైక్ నాకు చాలా మోటివేట్ చేస్తా ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ప్రతి లైక్ ని బట్టి నేనైతే ఇంకా మా ప్రాంతంలో ఉన్న చాలా waterfalls అనే గుడులు,
View point.
View point agency ప్రాంతంలో ఉన్న waterfalls, అలానే టెంపుల్స్, అలానే View points అన్ని మీకైతే కళ్ళ కట్టినట్టయితే చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్.
View point.
మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రిప్షన్ అన్ని నాకైతే చాలా మోటివేషన్ అయితే అనిపిస్తారు ఫ్రెండ్స్. మీరైతే కన్ఫర్మ్ గా లైక్ అయితే చేయండి, అప్పుడే నాకు ఇంకా ఎక్కువ మోటివేషన్ గా కలిగి మీకైతే ఎలాంటి వ్యూ పాయింట్స్ అన్ని అలాగే waterfalls అన్ని మీకైతే చూపించడానికి చాలా చాలా మోటివేషన్ గా నేనైతే ఫీల్ అయ్యి మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్.
Right.
Please subscribe.
ఇప్పుడు మనమైతే waterfalls దగ్గరలోకి అయితే వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. పైకి అయితే మీకు కింద నుండి అయితే చూపించాను కదా, అక్కడ వరకు అయితే మీకు చూపిస్తాను. పైకి వెళ్తున్నాను చూడండి. బాయ్స్ అయితే పర్వాలేదు, ఎలాగోలా ఎక్కేస్తారు కాబట్టి. కనిపిస్తుంది కదా, ఇక్కడైతే చిన్న శివుని బొమ్మ అయితే పెట్టారు, కనిపిస్తుంది కదా. అలానే అక్కడ ముందుగా ఒక నంది అయితే పెట్టారు. అలానే ఇక్కడ నుండి వ్యూ పాయింట్ అయితే చూడాలంటే ఆ విధంగా అయితే కనిపిస్తుంది. అక్కడ మా వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ రాళ్ళు అనేవి కొంచెం జారుతూ అయితే కనిపిస్తున్నాయి మనకి, కనిపిస్తుంది కదా. ఈ ప్రాంతం నుండి మనం అయితే పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఏం జరుగుతుంది అన్నది ఎవరికి తెలియదు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఎక్కడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది, బాయ్స్కి చాలా ఇబ్బందికరంగా ఉందంటే గర్ల్స్ అయితే అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఉంది. ఇక్కడ ఇవన్నీ కట్టారు కానీ చాలా డెలికేటెడ్గా ఉన్నాయి, అంటే చాలా తక్కువ స్టేబిలిటీతో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనం waterfalls దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. పై వరకు అయితే మనం ఎక్కాం, కనిపిస్తుంది కదా. ఈ పై వరకు అయితే ఉన్నాం మనం. ఇంకా పైకి వెళ్ళడానికి అయితే ఏమి లేదు. అక్కడ బ్రో కనిపిస్తున్నాడు కదా, అక్కడ వరకు అయితే మనం వెళ్ళగలం అంతే. ఇంకా అంతకన్నా పైకి అయితే మనం వెళ్ళలేం. అలానే కింద వైపుగా మీకైతే చూపిస్తాను, కనిపిస్తుంది కదా. అది ఇందాక మనోడు తమ్మునేలో ఒక ఫోటో పెట్టాడు కదా, కనిపిస్తుందా? ఆ ప్రాంతం నుండి అయితే మీకైతే ఫోటో ఒకటి తీసి అదైతే తమ్మునేల కింద పెట్టాం. అలానే మనోడైతే అక్కడ ఉన్నాడు. ఇదైతే చాలా పెద్ద కొండపైన అయితే ఒకటి ఇలాగైతే ఏర్పడింది ఫ్రెండ్స్. వీలైతే మీకు ఆ పైకి కూడా వెళ్ళి అయితే మీకు చూపిస్తాను, పైన కూడా ఏ విధంగా అయితే మీకు ఉంటుందో. ఆ పైకి వెళ్ళడం అయితే చాలా కష్టంగా అయితే ఉంది. అలానే ఇక్కడైతే ఒక పైప్ లైన్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఆ పైప్ లైన్ ద్వారా మీకు ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, ఇక్కడ వాటర్ అయితే కనిపిస్తుంది కదా. ఈ శివుని మీద వాటర్ పడేటట్టు అయితే అలా అయితే ప్లాన్ చేశారు. ఆ బ్యాక్ సైడ్ లో కనిపిస్తుంది కదా ఒక చిన్న గొట్టం, ఆ గొట్టం ద్వారా ఇక్కడ వరకు అయితే వాటర్ వచ్చి శివుడి పైన వాటర్ పడేటట్టు అయితే వీళ్ళైతే ప్లాన్ చేశారు, కనిపిస్తుంది కదా. ఈ విధంగా పడేటట్టు అయితే క్లియర్ గా పెట్టారు. అలానే మార్నింగే వచ్చి ఇక్కడైతే పూజలు అయితే చేశారు ఫ్రెండ్స్. పూజలు చేసి వీళ్ళైతే వెళ్ళడం అయితే జరిగింది, కనిపిస్తుంది కదా.
మనమైతే waterfalls దగ్గరికి వచ్చేసింది కనిపిస్తుంది కదా. మనమైతే పైన ఉన్న waterfalls దగ్గర ఇంకా పైకి వెళ్తే మనకి పైన ఎలా ఉంటుంది అనేది చూసుకోవచ్చు. కాకపోతే పైకి వెళ్ళడానికి అయితే ఎటువంటి మార్గం అనేది లేదు. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే waterfalls మనం మెయిన్ స్టేజ్ అనమాట. ఇక్కడికి వచ్చి మనం ఒకవేళ శివుని దర్శనం చేసుకోవాలనుకుంటే కిందన కూడా శివుడి విగ్రహాన్ని అయితే ఒకటి పెట్టారు. అక్కడ కూడా మీరు శివుని అయితే దర్శనం అనేది చేసుకోవచ్చు. అలానే ఈ ప్లేస్ లో మీకు చాలా యాక్సిడెంట్స్ అనేవి కూడా చాలా అయితే జరిగినాయి. సో మీరైతే ఈ ప్రాంతంకి వచ్చేటప్పుడు మాత్రం చాలా చూసుకుని అయితే రావాల్సి అయితే ఉంటది. ప్లీజ్ ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. మీకు అలానే చెప్పాను కదా ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా మోటివేషన్ అయితే అనిపిస్తాయి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మీద ఆధారపడి నేను నెక్స్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే చేయడం అయితే జరుగుతుంది. అలానే మీరు కామెంట్ రూపంలో కూడా చేయొచ్చు. నేను నెక్స్ట్ ఏ వీడియో అయితే చేస్తే బాగుంటది, మా ప్రాంతంలో ఏ వీడియో చేస్తే మీకు చూడడానికి అనువుగా ఉంటుంది, లేదా నేను ఏదైనా వీడియో చేసినప్పుడు తప్పులు అనేవి వస్తాయి కనుక మీరు అట్లా సెర్చ్ చేయొచ్చు కూడా. అవి కూడా మీరు కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మీకు water
Hope you like this video. Thanks for watching guys. See you in the next video.
Hi friends, ఇప్పుడు వరకు మనమైతే waterfalls అంతా చూసుకొని ఇప్పుడు మనమైతే ఇంటికైతే వెళ్తున్నాం, రిటర్న్ అయిపోతున్నాం. చూడండి సేఫ్ గా అయితే అవుతున్నాం. మాకైతే మేము ఏంటంటే
నేను అడిగానా అంటారు వాళ్ళు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మేమైతే waterfalls అయితే చూపించాం. ఇక్కడ నుండి మేమైతే వెళ్ళిపోతున్నాం. ఈ విధంగా అయితే ఉంటుంది waterfalls అనేది. మీరు ఎవరైనా రావాలనుకుంటే ప్లీజ్ కాంటాక్ట్ అయితే చేయండి. అలానే మా ఏరియాలో ఇంకా waterfalls ఏమైతే ఉన్నాయో నేనైతే ఏవైతే విజిట్ చేశానో అవన్నీ మీకైతే కింద కామెంట్ రూపంలో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ మీకైతే ఆ లింక్స్ అనేవి పెడతాను. అవైతే పూర్తిగా చూడండి. అవి కూడా మీరు ఎవరైనా రావాలనుకుంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. మా ఏరియాలో ఎటువంటి waterfalls ఉన్నా లేకపోతే ఏమైనా చూడడానికి ప్రదేశాలు ఉన్నా అవన్నీ అయితే మీకు చూపిస్తాను కళ్ళకు అద్దినట్టు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి మర్చిపోకుండా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది కొంచెం ఇప్పుడైతే జనాలు అయితే చాలా తక్కువ మంది రావడం వల్ల ఈ ప్రాంతం అయితే ఇలా ఉంది. మీరు సండే టైంలో వచ్చినట్లయితే, వీకెండ్స్లో వచ్చినట్లయితే చాలా మంది అయితే వస్తారు. చాలా దూర ప్రాంతాల నుండి కూడా మా ఏరియాకి అయితే మంది వస్తారు. హైదరాబాద్ నుండి, అలా వైజాగ్ నుండి, రాజమండ్రి నుండి, కాకినాడ నుండి, అలా చాలా ఏరియాల నుండి అయితే వస్తారు. విజిట్ చేయండి ప్రతి ప్రాంతాన్ని మీరైతే తిరగండి. మేము కూడా మా ప్రాంతాన్ని వదిలి బయట ప్రాంతాలకు వెళ్ళి ఇలానే విజిట్ చేస్తూ ఉంటాం. అలానే మీరు కూడా వర్క్ ప్రెజర్లో ఉండకుండా ఇలా బయటకు వచ్చి అప్పుడప్పుడు విజిట్ చేయండి. అది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదైతే అవుతుంది ఫ్రెండ్స్.
అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న వ్యాపారుల్ని కూడా మీరు మోటివేట్ చేసినట్టు ఉంటుంది. మీరు ఇచ్చే చిన్న చిన్న ఒక్కొక్క రూపాయి కూడా వాళ్ళకి ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. ఎప్పుడు సిటీలో చాలా ప్లేసెస్ చూసి
అలానే మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీరు ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనులను కూడా, గిరిజన ప్రజలను కూడా మీరైతే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్.
సపోర్ట్ చేసినట్టు.
మీరు తీసుకునే ప్రతి ఒక్క డ్రింక్ లేదా ప్రతి ఒక్క వాటర్ బాటిల్ మీద మీరైతే వాళ్ళకి సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒకసారైనా సరే ఇలాంటి ప్రాంతాల్లో విజిట్ అయితే చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ప్రాంతంలో ఇంకా చాలా మంది waterfalls అయితే వెళ్తున్నారు.
చూస్తున్నారు కదా, ఇంకా ఇంకా వస్తున్నారు జనాలు అయితే.
మంచి ప్లేస్ ఉన్న ప్లేస్.
అలానే మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా తక్కువ మంది మాత్రమే యూట్యూబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. అందులో నేను ఒక్కడిని. మమ్మల్ని కొంచెం మీరు సపోర్ట్ చేసినట్లయితే మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క చిన్న ప్రాబ్లమ్ని కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. అలానే చూడదగిన ప్రదేశాలు ఏమున్నా సరే ప్రతి చిన్నదాన్ని కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. చూస్తున్నారు కదా, మా గిరిజనులు అయితే ఏ విధంగా వాళ్ళు రోజువారీ కూలీ గడుపుకుని వెళ్తున్నారు, ఆ విధంగా అయితే వెళ్తారు.
ఫ్రెండ్స్, మా మెయిన్ ఎయిమ్ ఏంటంటే లోకల్ మా సబ్స్క్రైబర్స్ ఎవరు లేరు ఫ్రెండ్స్. మాకు కావాల్సింది వ్యూస్ లేదంటే లైక్స్.
మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇది వెళ్ళేటారులో అప్పలరాజు. అలానే ఇది మొత్తం కనిపిస్తుంది కదా, కింద వరకు మనకి పొలాలకైతే వాటర్ వెళ్ళడానికి ఇది ఒక పెద్ద డ్యామ్ అని చెప్పకూడదు కానీ డ్యామ్ టైప్ అయితే కట్టారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా అయితే కనిపిస్తుంది ఇది మొత్తం అంతా. ఈ కొండల మధ్య నుండి అయితే ఒక పెద్ద చెరువు అయితే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అక్కడ చేపలు పట్టే చిన్న పాక కూడా కనిపిస్తుంది కదా, అది కూడా మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. కనిపిస్తుంది కదా. ఈ దారి మనం వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే ఇది చాలా చిన్న దారి అయితే కనిపిస్తుంది. ఇందులో నుండి మనం పడిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువైతే ఉంటాయి ఫ్రెండ్స్. చాలా ఆచితూచి అయితే నడడానికి అయితే ఉంది. అటు ఇటు కూడా పైకి ఎక్కడానికి అలానే కిందకి దిగడానికి అయితే ఎటువంటి మార్గం అయితే లేదు. ఇది ఈ వంతెన లాగా ఇది ఎందుకు కట్టారో కూడా మాకైతే అర్థం కాదు ఫ్రెండ్స్. ఇది వంతెన కాదు, అలానే దీని మీద నుండి నడవడానికి కూడా ఎటువంటి ఆస్కారం అయితే లేదు. మేము ఏంటంటే అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. అలానే ఇక్కడ కిందకి దిగేటప్పుడు మీకు చూపిస్తాను అది కూడా ఎలా ఉందో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ దిగడానికి కూడా కిందకైతే ఎటువంటి మార్గం అయితే లేదు. ఇప్పుడు మేము కిందకి ఎలా దిగాలనేది అయితే మాకు కూడా అర్థం కాదు. ముందు మేము వచ్చేటప్పుడు అయితే ఇక్కడైతే మాకు దిగడానికి అనేది కొంచెం మెట్ల టైప్ ఒక రెండు రాళ్ళు అయితే ఉండే ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ రాళ్ళు కూడా లేవు, చాలా కిందికైతే ఉంది ఫ్రెండ్స్. మా వాళ్ళు అక్కడ దిగుతున్నారు, అక్కడ ఏ విధంగా దిగుతున్నారు అనేది మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ఇక్కడ దిగడానికి ఎక్కడానికి అయితే ఎటువంటి మార్గం లేదు. మా వాడు దూకాడు చూసారా, అలానే తను కూడా ఎలా దూకుతున్నాడో ఎలా దిగుతున్నాడో చూడండి. ఆ విధంగా అయితే మేము కిందకైతే దిగుతున్నాం. అలానే మా ఫ్రెండ్స్ అయితే అక్కడ నుండి నడుచుకుంటూ వస్తున్నారు, వాళ్ళని కూడా మీరైతే ఒకసారి చూడొచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ ఆ వంతెనలో మేమైతే ఆచితూచి అయితే నడుచుకుంటూ అయితే రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్క కనుసూపు మేరలో మేమైతే కిందకి కానీ పెడితే కిందనైతే పడిపోయే అవకాశాలు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు చూపిస్తున్నాను, ఆ కింద కూడా చూశారు కదా, చాలా దూరంలో అయితే ఉంది. అలానే అది ఒక మనిషి కూడా నడవడానికి చిన్న యూల్ కనిపించినట్టు మాత్రమే ఉంది ఆ వంతెన అనేది కనిపిస్తుంది కదా. ఆ చెరువులో నుండి ఇక్కడ నుండి ఒక చిన్న టన్నెల్ లాంటిది అయితే నిర్మించారు ఫ్రెండ్స్. ఈ టన్నెల్ అనేది అటువైపుగా ఇక్కడ నుండి కనిపిస్తుంది కదా, ఇటు నుండి అటువైపుగా ఆ రెడ్ షర్ట్ అబ్బాయి నుంచి ఉన్నాడు కదా, ఆ బ్యాక్ సైడ్ అయితే ఉంది. అటువైపు మొత్తం అన్ని పొలాలు అయితే ఉన్నాయి. ఆ పొలాల వైపుగా మీకు వాటర్ అయితే మొత్తం అయితే వెళ్తుంది. అటువైపు కూడా మీకు చూపిస్తాను. ఈ టన్నెల్ లాంటిది ఈ చివరి నుండి అటువైపు ఇప్పుడు బ్రిడ్జి లాగా దిగాం కదా ఫ్రెండ్స్, ఆ బ్రిడ్జి కింద నుండి అయితే టన్నెల్ టైప్ అయితే నిర్మించారు. అటువైపు చాలా పొలాలు అయితే ఉన్నాయి, రైతుల కోసం అయితే ఈ వాటర్ అనేది వెళ్ళేటట్టు అయితే నిర్మించారు. కనిపిస్తుంది కదా. ఇదైతే ఒక మనకైతే ఒక మనకి మోకాలంత లోతు కానీ లేదా మోలంత లోతు కానీ ఉండే అవకాశాలు ఉంటాయి.
ఫ్రెండ్స్ అందులో ఎంత లోతు ఉన్నది అనేది ఇప్పుడు మేమైతే చూపిస్తున్నాం. కనిపిస్తుంది కదా, ఆ కర్ర అక్కడ వరకు అయితే దిగుతుంది. మా వాడికి ఎక్కడి వరకు వస్తుందో అది ఇప్పుడు పైకి అయితే తీసి చూపిస్తాడు. కనిపిస్తుంది కదా, నేను చెప్పాను కదా మొల దాకా వస్తుందని చెప్పి, ఆ మొల వరకు మాత్రమే వస్తుంది.
రాజుపేట చెరువు దగ్గరికి అయితే వచ్చి మేము చూపించాను కదా ఫ్రెండ్స్. నాకు కనిపిస్తుంది కదా గట్టు అటువైపు అయితే మీకు అయితే చెరువు అయితే కనిపిస్తుంది. అలానే ఈ కాలువ అనేది ఇటు నుండి అటువైపుగా మీకైతే అటువైపు మొత్తం అన్ని పొలాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ చిన్న బ్రిడ్జి లాంటిది మేము దాటుకుంటూ వచ్చాం కదా, ఆ బ్రిడ్జి కింద నుండి అయితే చిన్న టన్నెల్ లాంటిది పెట్టి ఆ టన్నెల్ నుండి ఈ వాటర్ అనేది అటువైపు అయితే వెళ్తుంది. అటువైపు మొత్తం అన్ని పొలాల కింద ఉన్నాయి. ఇప్పుడు మీకైతే పైకి వెళ్ళి ఆ పైన చెరువు అయితే ఎలా ఉందనేది అయితే మీకు చూపిస్తాను. అక్కడ చేపలు అవి పడుతున్నారా లేదా అనేది అయితే కూడా అది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. రండి. నా ఇంట్లో ఈ చెరువు అనేది అయితే దగ్గర దగ్గర ఒక 50 ఎకరాల వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలానే ఈ rajavommangi మొత్తం పరిసర ప్రాంతంలో ఎటువంటి వ్యవసాయం అయినా సరే ఈ చెరువు పైన ఆధారపడి అయితే రన్ అవుతుంటుంది. అలానే ఈ చెరువులోనైతే చేపలు, రొయ్యలు. మనం చెరువు పైకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. గట్టు అయితే ఎక్కాం. గట్టు అయితే ఎక్కి ఇప్పుడు మనం చెరువు మీకు చెరువు వ్యూ అయితే ఎలా ఉందో చూపిస్తాను. కనిపిస్తుంది కదా, చెరువు వ్యూ అయితే ఈ విధంగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ చివరి నుండి ఈ చివరి నుండి మొత్తం అంతా ఈ చెరువుకు ఆనుకొని అయితే ఉంది. చెరువుకి మొత్తం కొండల మధ్యన అయితే ఈ చెరువు అనేది పెట్టారు. అలానే గట్టు ఈ కొండకి ఆ కొండకి గట్టు అయితే వేశారు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ చేపలు అనేవి పడుతున్నారు. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఆ చివరి అయితే బోట్ మీద వెళ్ళి చేపలు అనేవి పడుతున్నారు. ఇంకొక మనం అరగంట గంట సేపు అయితే వెయిట్ చేసినట్లయితే వాళ్ళైతే చేపలు అనేవి తీసుకొని వచ్చి ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పాక దగ్గర మాత్రమే మనకి సేల్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఇంకొక రావటానికి గంట గంటన్నర సమయం అయితే పడుతుంది ఫ్రెండ్స్. అలానే ఈ పక్కన మనకు కనిపిస్తుంది కదా, అక్కడ వాటికి మేత వేయడానికి కొంచెం వల, అలాగనే మేతకు సంబంధించి కొన్ని అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ ఒక బోట్ అయితే పెట్టారు. అలానే ఈ కింది వైపుకి అయితే చిన్న చేపలు అనేవి ఇవి కూడా వీళ్ళు పెంచుతున్నారు కదా, పెంచే చేపలు ఎటువంటివి కూడా కిందికి అయితే వెళ్ళకుండా ఒక వల అయితే ఈ చివరి నుండి ఆ చివరి వరకు అయితే కట్టుకున్నారు. ఎందుకంటే చేపలు అటు నుండి ఇటువైపు పోకుండా వాళ్ళు పెంచుకునే చేపలన్నీ అందులోనే ఉండేటట్టు అయితే పేసుకుంటున్నారు. అలానే ఇట్లా డైలీ మేత అనేది వేస్తారు ఫ్రెండ్స్. అలానే వల కూడా వీళ్ళు పెడుతున్నారు.
ఫ్రెండ్స్ ఇక్కడ మాట్లాడేటప్పుడు నా వాయిస్ అయితే ఏమి వినిపించట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ కింద వైపుగా పారుతుంది. కనిపిస్తుంది కదా, వల ఈ చివరి నుండి ఆ చివరి వరకు అయితే కట్టారు. ఆ వల కూడా పెద్ద లోతు ఏమీ లేదు. అలానే ఇక్కడ వాటర్ కిందకి పారేటప్పుడు అక్కడ ఎన్ని అడ్డంగా అయితే ఏం పెట్టలేదు ఫ్రెండ్స్. ఒక 10 అడుగులు పైకి అయితే కట్టారు. ఇక్కడ లోతు అయితే ఎగ్జాక్ట్గా ఒక 5 అడుగులు 10 అడుగుల లోపలనైతే ఉంటుంది. వర్షాలు పడేటప్పుడు వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా వచ్చినట్లయితే వాటర్ ఎప్పటికప్పుడు అది నిండిపోయి కిందకైతే వెళ్ళిపోద్ది. వాటర్ అయితే ఇక్కడ ఎక్కువగా నిల్వ ఉండదు. నిల్వ ఉండదంటే అక్కడ ఉన్న ప్లేస్లో మాత్రమే వాటర్ అయితే ఎక్కువ నిల్వ ఉంటుంది తప్ప మిగతా వాటర్ అయితే ఎప్పుడు వర్షం వచ్చినా కిందకి వెళ్ళిపోతూనే ఉంటుంది ఫ్రెండ్స్ డైలీ. అలానే ఇందాక మీకు చూపించాను కదా, ఆ టన్నల్ నుండి అయితే వాటర్ కిందకి ఎప్పుడు ఫ్లో అవుతూనే ఉంటుంది.